పార్సిల్స్ అన్నీ చూసారా? మొన్న ఒక 4 డేస్ నుంచి వర్షం పడుతూనే ఉంది కదా, సో 2 డేస్ నుంచి పెండింగ్ ఉన్న పార్సిల్స్ ఇవన్నీ కూడా. అయితే ఇందులో combination weight gain and sprouted uggu కాకుండా వెయిట్ గెయిన్ రాగి ఉన్నవి ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. ఓన్లీ కాంబినేషన్ అంటే స్ప్రౌటెడ్ కాంబినేషన్ ఉన్నాయి కదా, సో అవైతే మా దగ్గర స్టాక్ లేక 2 డేస్ నుంచి ఆపినవి. సో ఇవన్నీ పార్సిల్స్ అన్నమాట. ఈ రోజు మళ్ళీ స్ప్రౌటెడ్ ఉగ్గు ఫ్రెష్ గా ప్రిపేర్ చేస్తున్నాము. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ పెద్ద పెద్ద బాక్సెస్ అండ్ ఇవన్నీ కూడా కొంచెం 2 kgs 3 kgs ఉన్న వాళ్ళు తీసుకున్నారు. అండ్ ఈ పైన ఉన్నవి ఏంటి అంటే హాఫ్ కేజీ అండ్ కేజీ లోపు ఉన్న వాళ్ళవి ఇవి. అండ్ ఇవి వచ్చేసి 250 గ్రామ్స్. సో ఇవన్నీ కూడా మన దగ్గర re-orders అన్నమాట. అంటే ఆల్రెడీ ఆర్డర్ చేసుకొని మనవి నచ్చి, మన ప్రొడక్ట్స్ నచ్చి మళ్ళీ రీఆర్డర్ చేసుకున్న వాళ్ళు వీళ్ళంతా కూడా. సో ఇంకా ఎవరికైనా మన Ammu abhiruchulu ప్రొడక్ట్స్ కావాలి అంటే గనక స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా thank you అని, ఇది మనము ఇప్పుడు కొత్తగా వేస్తున్నాము. అంటే మా బిజినెస్ కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి thanks అని ఒక చిన్న thanks giving చెప్తున్నాం అంతే. Ammu abhiruchulu మీరు కూడా తీసుకోండి. మా మమ్మీ చేసే ఉగ్గు పౌడర్స్ చాలా చాలా బాగుంటాయి. నేను కూడా మొత్తం తింటా, మీ పిల్లలకు కూడా Ammu abhiruchulu ప్రొడక్ట్స్ అందించండి. చెప్పమ్మా. వెయిట్ గెయిన్ ఉగ్గు పౌడర్, స్ప్రౌటెడ్ రాగి పౌడర్ అండ్ స్ప్రౌటెడ్ ఉగ్గు పౌడర్ అవైలబుల్ గా ఉన్నాయి. స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. చెప్పు అమ్ములు.